तू क्या राज करेगा? मोदी तू क्या राज करेगा? मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद। हाय हाय कांग्रेस,
जय जय कांग्रेस,
हाय हाय कांग्रेस,
जय जय कांग्रेस।
कांग्रेस पार्टी कांग्रेस पार्टी కదలిందిరా కాంగ్రెస్,
जिंदाबाद, जिंदाबाद। ఖబర్దార్ ఖబర్దార్,
కదలిందిరా కాంగ్రెస్, BJP BJP Modi
ఖబర్దార్ ఖబర్దార్। down.
Modi तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
मोदी तू क्या राज करेगा?
देश को सत्यानाश करेगा।
గౌరవనీయులు
దానికి అన్యాయం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు జిల్లా అధ్యక్షుడు లక్ష్మణన్న గారు ఈ కార్యక్రమానికి చేసిన ముఖ్య అతిథి జీవనన్న గారు మరియు కృష్ణారామన్న గారికి మరియు వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చిన కాంగ్రెస్ కుటుంబంకి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా తెలంగాణ అసలు భారతదేశంలో తెలంగాణ ఉన్నదని భావించట్లేదు బీజేపీ. ఎందుకంటే ఒక్క నయా పైసా కూడా కేటాయించలేదు. ఎందుకంటే ఏదైతే బీజేపీ పార్టీ పాలిస్తుందో వీటికి మాత్రమే కేటాయించడం జరుగుతుంది. నిజంగా వాళ్ళకు ఓన్లీ ఏదైనా గెలిచిన తర్వాత పార్టీ పరంగా చూడాల్సిన అవసరం లేదు. కానీ ప్రతి దాంట్లో కూడా పార్టీ పరంగానే చూడడం జరుగుతుంది బీజేపీ వాళ్ళు. అదేవిధంగా ఒక్క ఉద్యోగం అనేది కూడా రాలేదు ఇప్పటి వరకు కూడా. ఉద్యోగాలే కాదు, మహిళలకు సంబంధించిన కానీ ఏ దాంట్లో కూడా ముందుకు వెళ్ళడం లేదు. మహిళలకు ఎంతో అన్యాయం జరుగుతుంది అని సోషల్ మీడియాలో చెప్తున్నారు. కానీ అన్యాయం అనేది కూడా బీజేపీ వాళ్ళు మాత్రమే చేస్తున్నారు. అది ఒక్కసారిగా యువత ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నా. కానీ సోషల్ మీడియాలో చేసినవన్నీ కూడా ఒకసారి చూడండి. ఎందుకంటే అది బీజేపీకి సంబంధించి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం ద్వారానే ఇవన్నీ జరుగుతున్నాయి. మీరందరూ ఆలోచించాలి, మన తెలంగాణకి ఏమి ఇచ్చింది బీజేపీ, తెలంగాణను ఏ విధంగా చూస్తుంది బీజేపీ. ఎందుకంటే నిధులు లేని ఏం చేయలేము. నిధులు అనేది కేంద్రంలో మనము కేంద్రంకి ట్యాక్సీ కడుతున్నాం, ఆ ట్యాక్సీని మనకు ఇయ్యట్లేదు. అది ఒక్కసారి యువత అందరూ కూడా ఆలోచించి సోషల్ మీడియా బాగా వాడిన వాళ్ళందరూ ఆలోచించి ముందుకెళ్ళాలి. అదేవిధంగా ఈ బడ్జెట్ కేటాయించే వరకు కూడా.
బడ్జెట్లో ఒకటి చూపెట్టిన వివక్ష కానీ, రాష్ట్ర అభివృద్ధి విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా నిధులు కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ మరి ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించిన మన కాంగ్రెస్ పార్టీ పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా వివిధ హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మా కోరుట్ల రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు కృష్ణారావు గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ జగిత్యాల తెలియజేసుకుంటూ మా పాత్రికేయ మిత్రులకు ఒకసారి దయచేసి ఎక్కువ టైం తీసుకోకుండా ఈరోజు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి వారి పార్టీలో అంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉంటాడు. అదేవిధంగా పూర్వ కరీంనగర్ జిల్లా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కరీంనగర్ ఎంపీగా కేంద్ర మంత్రిగా బండి సంజయ్ ఉంటాడు. అంటే ఈ రాష్ట్రానికి ఇద్దరు కేంద్ర మంత్రిగా మంత్రులుగా ఉండి మన రాష్ట్రానికి ఒక పైసా రాదు. మన రాష్ట్రాన్ని ఆదుకునే పరిస్థితులు కూడా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మాట్లాడరు, ఒకటే మాట మాట్లాడతారు. మనమందరం పొద్దున్నేసే దేవుని దండం పెట్టుకుంటాం కదా, ఆ దేవుని పేరు చెప్తారు తప్ప ఒక్క రూపాయి పేదవాళ్లకు ఇచ్చిన మాట ఏది కూడా అమలు చేసే విధంగా ఈ నరేంద్ర మోడీ 2014 నుంచి ఈ రోజు వరకు ఏది కూడా అమలు చేయలేదు. ఆ రోజు మీ అందరికీ తెలుసు, ఈ దేశంలో ఉన్నటువంటి బయట దేశంలో ఉన్నటువంటి మన దేశంలో నల్లధనాన్ని పట్టుకొస్తా, నిరుద్యోగ యువకులందరికీ ఉద్యోగాలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రతి అకౌంట్లో పేదవాళ్ళ అకౌంట్లో 15 లక్షలు ఇస్తా, అందరి అన్ని విధాలు ఆదుకుంటా అని చెప్పి నరేంద్ర మోడీ గారు మాట్లాడిండు. ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? మన ప్రాంతానికి సంబంధించిన తెలంగాణ ప్రజలకు ఏ ఒక్కరు విషయంలో కూడా అండగా ఉండకుండా ఆ రోజు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో పట్ల ఏదైతే కేంద్ర తెలంగాణ విభజనలో ఇచ్చినటువంటి మాట కూడా ఇప్పటివరకు అమలు కానిటువంటి దుస్థితి భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ నాయకులు ఏమంటారంటే, ఏమైనా ఎన్నికలు వచ్చినా ఇంకేదైనా అవకాశం వస్తే ఆ దేవుడు రాముని పేరు చెప్దాం, ఇంకేదైనా దేవుని పేరు చెప్దామన్న తప్ప పేదవాళ్ళకి ఎక్కడ కూడా అండగా ఉన్నటువంటి దాఖలాలు లేవనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మరొక్కసారి ఈరోజు నిన్న మధ్యాహ్నం 12 గంటలకు పెద్దలు జీవన్ రెడ్డి గారు ఒక మాట పిలుపునియగానే పిసిసి అధ్యక్షుల యొక్క ఆలోచన పరంగా ఈ రోజు జిల్లాలో అమలు చేసే విధంగా ఇంత పెద్ద ఎత్తున ఇంత ఎండలు లెక్క చేయకుండా వచ్చినటువంటి ప్రతి ఒక్క మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ నేను సెలవు.
అనేది ఇది ఒక విధంగా భారత ప్రభుత్వం ఎన్డీఏ మోడీ గారికి కళ్ళు తెరిపించడానికి అని చెప్పి మనం చెప్తా చెప్పండి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఏమాత్రం భేషజాలకు పోకుండా, సాధారణంగా ప్రత్యర్థి రాజకీయ పార్టీ అంటే మన విజ్ఞప్తులు నివేదించడానికి కొద్దిగా ఎక్కువ ముందు అవుతాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఏమాత్రం భేషజాలకు పోకుండా తెలంగాణ రాష్ట్ర ప్రగతి ప్రధానమైన భావనతో ఏదైతుందో 1,60,000 కోట్ల మరి నిధులు సమకూర్చబడే విధంగా వివిధ ప్రాజెక్టులు సమకూర్చడం జరిగిందని చెప్పండి. ఇవాళ భారత ప్రధాని మోడీ గారు ఏమనంటే నమో గంగామి, ఇక్కడ గంగా నది ప్రక్షాళన చేయటం మంచి కార్యక్రమం అని చెప్పంటారు. దానికి అనుగుణంగా మన హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఒక మూసీ ప్రక్షాళన కార్యక్రమం చేపట్టబడ్డట్టయితే కేవలం హైదరాబాద్ నగరానికి పరిమితం కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలకు అంతటికి కూడా మనకు త్రాగునీరు, సాగునీటి కొరకు వినియోగపడుతున్న భావనతో ప్రతిపాదన సమర్పిస్తే మరి దానికి సంబంధించిన నిధులు సమకూర్చడం శూన్యమని చెప్పంటున్నాను. ఇది త్రిపుల రీజనల్ రింగ్ రోడే కానివ్వండి చెప్పంటున్నాను నేను. వీళ్ళ మెట్రో రైల్ ఆనాడు యూపీఏ ప్రభుత్వ పెద్దలు జైపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రి ఉండగా పట్టణాభివృద్ధి శాఖ మంత్రులుగా హైదరాబాద్ నగరానికి ఏదైతుందో మెట్రో రైలు సమకూర్చడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి చొరవ తీసుకోవడం జరిగిందని చెప్పంటారు. దానివల్ల ఓల్డ్ సిటీ హైదరాబాద్ నగరం భాగ్య నగరానికి ఏదైతుందో దాన్ని విస్తృత చేయబడే విధంగా మెట్రో రైల్ రెండో దశకి ఏదైతుందో ప్రతిపాదన సమర్పిస్తే శూన్యమని చెప్పంటున్నాను. హైదరాబాద్ నగరానికి సంబంధించిన రేడియల్ రోడ్స్ అని చెప్పంటున్నాను. ఇవాళ మన కరీంనగర్ జిల్లా వాస్తువులకి ఏదైతుందో మన శామీర్పేట పోయే వరకు ఎంత సమయం పడుతుందో శామీర్పేట నుండి మన జూబ్లీ స్టేషన్ చేరుకోవడానికి అంత సమయం పడతాయని చెప్పండి. రేడియల్ రోడ్స్ నిర్మాణం చేసుకుంటే మనకి ఏదైతుందో వీళ్ళ ఎక్స్ప్రెస్ హైవేసే కానీ మనకి ఇవన్నీ కూడా మన రాష్ట్ర అభివృద్ధికి దోహదపడతాయని చెప్పండి. మరి ముఖ్యంగా మరి ఉత్తర తెలంగాణ ప్రాంతం కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాకు చెందినటువంటి యొక్క ఆర్మూర్ టు ఆదిలాబాద్, ఒకసారి Armoor to Adilabad railway line ఏర్పాటు చేయగలిగినట్టయితే వీళ్ళ కాజీపేట టు బల్లార్షాకు ప్రత్యామ్నాయ ఢిల్లీ లైన్ ఏర్పాటు చేసుకునే అవకాశం లభిస్తాయి చెప్పండి.
ఆర్మూర్ టు ఆదిలాబాద్ ఆ రైల్వే లైన్ ఎప్పటికెళ్ళో ఉన్నది. మరి పార్లమెంట్ సభ్యుడి నిర్లక్ష్యమా, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యమా, ఏదైనా కానీ ఏదైతుందో మన ప్రాంతానికి రైల్వే లైన్ విస్తరణ లేకుండా పోయిందని చెప్పంటున్నాను. కానీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఏదైతుందో మనకున్నటువంటి ఏకైక ఎయిర్పోర్టే ఆనాడు బేగంపేట ఉంటే దాన్ని ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టే మనం రూపుదిద్దుకోవడం జరిగింది. మీరు ఇంకోవైపు ఏదైతుందో అందరికీ ఇల్లు దేశం లోపల ఏదైతుందో రాబోయే 4 సంవత్సరాల కాలంలో అందరిని ఇంటోళం చేస్తా అని చెప్పి అంటాడా? సంతోషం నాయనా. ఇలా ప్రధానమంత్రి ఆవాస్ యోజన గృహ నిర్మాణ కార్యక్రమం కింద గత బడ్జెట్లో 30,000 కోట్లు ఉంటే సరాసరి ఇవాళ 20,000 కోట్లు తగ్గించిండా. గత ఆర్థిక బడ్జెట్లు ఏదైతుందో 24-25లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గృహ నిర్మాణ కార్యక్రమానికి ఏదైతుందో దాదాపు 30,000 కోట్ల బడ్జెట్ కేటాయింపు చేస్తే ఇప్పుడు అది పెంచాలి. దాన్ని ఏం చేసిండు? 10,000 కోట్లు తగ్గించిండు. నువ్వు ఏ విధంగా అందరికి ఇల్లు నిర్మాణం సమకూర్చగలుగుతావు చెప్పట్టు నేను. దయచేసి వాడి ఈ కార్యక్రమం ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించడానికి, కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ ఇచ్చిన పిలుపు మేరకు మన జగిత్యాల జిల్లా కేంద్రంగా మిత్రులు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ గారి నాయకత్వం లోపల ఈ కార్యక్రమం చేపడుతూ చెప్పండి. సాగునీటి సౌకర్యాలు మెరుగుపడతామని చెప్పిన నాడు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టే నిర్మాణం తలపెట్టమే. మన గత ప్రభుత్వ వైఫల్యమా, కేంద్ర ప్రభుత్వ నిరాదరణ, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ నిర్మాణానికి ఒక్క రూపాయి కూడా మన కేంద్రానికి సహకారం పొందలేకపోయినామే. ఒక్క రూపాయి అంటున్నా నేను, 1,20,000 కోట్లు ఈ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ రీడిజైన్ నెపంతో నీ మేడిగడ్డ అందాల సుందరతో ఏదైతుందో 1,20,000 కోట్ల అప్పులు ఉపయోగించడం జరిగిందని చెప్పండి. మీరు ఆంధ్ర రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్ట్ ఇస్తున్నారు జాతీయ ప్రాజెక్టుగా, సంతోషం నాయన, మాకేమైతే లేదు. కానీ ఇలా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అంటే జాతీయ ప్రాజెక్ట్ గుర్తు. దయచేసి ఆలోచించండి. ఈ నిరసన కార్యక్రమం అనేది ఏదైతుందో కేవలం రాజకీయ పార్టీగా మనం ఏదో అధికార పార్టీపై ఒక నిందా రూపంగా చేస్తుందని చెప్పిన అవసరం వీల్లేదు. ఇది తెలంగాణ ప్రజల మనోభావాలను ఏదైతుందో వ్యక్తం చేసే విధంగా, తెలంగాణ ప్రజల మనోభావాలను వ్యక్తం చేసే విధంగా చెప్పాలి. యావత్ తెలంగాణ ప్రాంత ప్రజా గ్రామ గ్రామాల పట్టణాలన్నీ కూడా చెప్పంటున్నా. అది ఏంట్రా కేంద్ర ప్రభుత్వం ఇంత అన్యాయమా? మన తెలంగాణ రాష్ట్రంలో భాగం కాదా?
ఇవాళ ఎందుకు ఇంత వివక్ష అనే భావన వ్యక్తం చేస్తుంటే ఇవాళ నిరసన కార్యక్రమం ఏదైతుందో, ఇంత పండు టెండర్లు ఏదైతుందో, మరి రాష్ట్ర కాంగ్రెస్ పిలుపు మేరకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చొరవతో ఏదైతుందో ఇంత పెద్ద ఎత్తున దీన్ని సభలకు సహకరించినటువంటి ఒక సోదర కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఏ, మహిళా కాంగ్రెస్, మైనార్టీ సెల్, దళితులు, బలహీన వర్గాలు అందరూ కూడా చెప్పండి. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో దళితులకు, బలహీన వర్గాలకు అండగా నిలబడే విధంగా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు ఏదైతుందో చిత్తే జనాభా ఉత్తే ఇస్సేదారి అనే విధంగా ఏదైతుందో ఇవాళ నిన్న రిపోర్ట్ సబ్మిట్ చేయబడడం జరిగిందని చెప్పండి. రేపు ప్రత్యేకంగా శాసనసభ సమావేశాలు పిలువడం జరిగింది. ఏ విధంగా బలహీన వర్గాలకు మనం వాళ్ళ హక్కులు కల్పన కొరకు ఏదైతే ప్రభుత్వం మరి చొరవ తీసుకోవస్తే ముందుకు పోగలుగుతున్న అంశం చర్చించడానికి రేపు శాసనసభ సమావేశం ప్రత్యేకంగా మరి చేపట్టబడుతుందని చెప్పండి. ఏదైనా కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుండి ఈనాటి వరకు దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మా ముస్లిం మైనార్టీ సోదరులు, మా ఆడబిడ్డల సంక్షేమమే ప్రధానమని భావించే విధంగా కృషి చేస్తున్న విషయం మీకు తెలియదు కాదు. నేను ఇంకా ఎక్కువగా సమయం తీసుకోకుండా ఇందులో పాల్గొన్నటువంటి ఒక మిత్రులకు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని ఏదైతుందో కేంద్ర ప్రభుత్వ కళ్ళు తెరిపించే విధంగా మోడీ గారు భారతీయ జనతా పార్టీ ఏదైతుందో తెలంగాణ గురించి ఆలోచింప చేసే విధంగా చెప్పండి. రేపు బడ్జెట్ ఆమోదం పొందబోతుంది ఇంకో నెల రోజులైతే మార్చి చివరి నాటికి బడ్జెట్ ఆమోదం పొందబోతుంది కేంద్ర ప్రభుత్వం. కనీసం ఆ బడ్జెట్ ఆమోదం పొందు లోపలైనా కానీ ఏదైతుందో ఇటువంటి ముఖ్యమైనటువంటి ఒక పథకాలను ఏదైతే మీరు ఎక్కడ నిర్లక్ష్యం చేసిండో మీరు కొంత కనువిప్పై తెలంగాణ రాష్ట్ర